హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. ఈ విధంగా మనం సరుకులు అయితే తెచ్చుకున్న తర్వాత కొంచెం వాడిన తర్వాత అలాగే పెట్టేస్తే పురుగు పట్టిపోతాయి కదా, అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. ఒక బాటిల్ అయితే తీసుకొని పైన ఈ విధంగా అయితే కట్ చేసేసి ఆ మిగిలిపోయిన సరుకులకి అయితే క్యాప్ లాగా పెట్టేసేయండి. పైన అయితే మూత అయితే పెట్టేసేయండి. మనం సరుకులు కావాలో చాలా ఈజీగా అయితే మనకి ఎంత కావాలో అంత అయితే తీసుకోవచ్చు. అసలు కింద పోనే పోదండి, అదే ఒకటి క్యాప్ లాగా అయిపోద్ది. ఇప్పుడు చూడండి, మనకి ఎంత కావాలో అంత తీసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసండి. ఈ ఐడియా అయితే చాలా బాగుంటుంది. ఈసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఒక బాటిల్ పై మూత ఈ విధంగా కట్ చేసి మన ఇనప బ్రష్ ఉంటుంది కదా, ఇనప బ్రష్ అయితే పెట్టేసి దానికైతే ఈ విధంగా అయితే క్యాప్ అయితే పెట్టేసి 2 హ్యాంగిల్స్ లాగా అయితే చేయండి. మన సామాన్లు అయితే తోముకునేటప్పుడు ఇనప బ్రష్ అయితే మన చేతులకు గీసుకోపోయి చాలా కష్టంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగా చేస్తే మన చెయ్యే తగలకుండా చాలా ఈజీగా సామాన్లు తోముకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, ఈ విధంగా ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్లు ఒక 2 అయితే తీసేసుకోండి. వీటిని అయితే మెత్తటి పొడిలాగా అయితే చేసేసేయండి. దీన్ని అయితే మన ఇంట్లో పౌడర్ అయితే వాడిన తర్వాత పౌడర్ డబ్బా అయితే పడేస్తాం కదా, అలా పడేయకుండా ఈ పౌడర్ అయితే మొత్తం అన్ని దాంట్లోకి అయితే వేసుకోండి. మనం నైట్ డిన్నర్ చేసిన తర్వాత షింకులో సామాన్లు అవి కడిగినా కానీ వాటిలో నుంచి పురుగులు, చిన్న చిన్న దోమలు అనేది వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇవి కానీ నైట్ టైం కానీ ఇలా షింకులో కానీ అసలుకి వస్తే అసలుకి బల్లులు, బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు అవేమీ రాకుండా షింక్ నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఈ విధంగా పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు అలాంటివన్నీ డైలీ యూస్కి సామాన్లు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ కవర్లు అయితే అలాగే పెట్టేస్తే స్థలము ఆక్రమిస్తుంది. మనం బజార్లకి పోయేటప్పుడు మన చేతిలో పట్టుకొని పోవాలన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. ఒక కవర్ ఈ విధంగా అయితే చేసి మొత్తం ఈ విధంగా సమోసా లాగా అయితే మొత్తం నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా ఈ విధంగా అయితే మొత్తం అయితే చేసేసిండి. లాస్ట్కి దాన్ని అయితే పౌడర్ అయితే పెట్టేసిండి. చూడండి, సమోసా లాగా చాలా ఈజీగా అయితే ఎన్ని కవర్లు అన్నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని బజార్లకి వాటికి పోయేదానికి చాలా చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఎంత పెద్ద కవర్నన్నా ఇలా చిన్నదిగా అయితే మడిచేసుకోవచ్చండి. ఇంకైతే నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అవి అలాగే బయట పెట్టేస్తే పురుగు పట్టిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఎక్కువ అయితే ఎండిపోతూ వాడిపోతూ ఉంటాయి కదా, ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. మన ఇంట్లో న్యూస్ పేపర్ ఉంటాయి కదా, న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ మీ ఇంట్లో ఏది అవైలబుల్లో ఉంటే అదైతే తీసుకొని ఒక నిమ్మకాయని ఈ విధంగా అయితే మొత్తం ఇలా పేపర్లు అయితే మొత్తం అయితే చుట్టేసేయండి. చుట్టేసిన తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకొని మొత్తం నిమ్మకాయలు అన్నిటినీ అందులో అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో కానీ పెడితే 2 నెలలైనా 3 నెలలు అలాగే ఫ్రెష్గా ఉంటాయండి. ఇది సమ్మర్ కాబట్టి మనకి ఎక్కువ యూస్ అవుతాయి కదా, ఈ విధంగా ట్రై చేయండి.
ఇంకా లాస్ట్ టిప్ అంటే ఈ విధంగా ఒక గ్లాస్లో కొద్దిగా వాటర్ అయితే తీసుకొని అందులో సాల్ట్ అయితే కొంచెం వేసి అవి అయితే బాగా మిక్స్ చేయండి. మన డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కువ ఐస్ అయితే పట్టిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది. అలాంటప్పుడు ఈ కొంచెంగా సాల్ట్ వాటర్ వేస్తే ఐస్ అనేది 1 అవర్కి చాలా బాగా కరిగిపోద్దండి. I hope మీకు కానీ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.